నా పేరు కృష్ణార్జునరావు, మాది డోర్నకల్ మండలం ఉయ్యాలవాడ గ్రామం. కానీ నేను ఆర్టీసీలో చేస్తుంటే డ్రైవర్గా చేసుకుంటూ ఈ Hyderabad లో ఉంటున్నాం. నా భార్యకి బ్యాక్ పెయిన్ ప్లస్ మెడ నొప్పి రావటం వల్ల ఈ హాస్పిటల్కి రావాల్సి వచ్చింది. ఎట్లా వచ్చామంటే సుమన్ టీవీ ద్వారా ఇంటర్వ్యూలో సార్ చెప్తుంటే, Bukka Mahesh Babu గారు చెప్తుంటే అది విని సరే చూద్దాం ఒకసారి అని చెప్పి ఫస్ట్ మంత్ వచ్చి చూపించాం. ఫస్ట్ మంత్లోనే నా భార్యకి నొప్పి, మెడ నొప్పి తగ్గటం ప్లస్ నడుము నొప్పి తగ్గటం నాకు బాగా సంతోషంగా ఉంది, చాలా సంతోషం అనిపించింది. సెకండ్ మంత్ కూడా వచ్చాము, సార్ సేమ్ మందులు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మీకు ఇంకా మీ అదృష్టం బాగుండటం వల్ల మీకు 2 నెలలనే కంట్రోల్ అయ్యింది, 1 నెలలోనే కంట్రోల్ అయింది. ప్లస్ ఈ మందులు ఈ 3 నెలలు కంటిన్యూ చేయండి, మీ భార్య బయటపడకపోతే నా బాధ్యత అని గ్యారంటీ ఇచ్చారు. ఇది మా తరపున నేను చెప్పే మాట. 100% నా భార్య బాగుంది. బాగుండబట్టి మళ్ళా థర్డ్ మంత్ కూడా ఇక్కడికి రాగలిగాం. మామూలుగా అయితే రాలేము, ఒక్కసారి తగ్గలేదు అంటే రాలేము. ఇక్కడ తగ్గింది, తగ్గింది కాబట్టి మళ్ళీ మళ్ళీ వచ్చి చేయించుకోవాలి, కంప్లీట్ అయ్యేదాకా చూడాలి. ఇంగ్లీష్ డాక్టర్ల దగ్గరకు కూడా వెళ్ళాం. వెళ్తే L4 L5 S1 back పెయిన్లో ఉన్నందు మెన్నరాళ్ళు కూడా నొప్పి వచ్చి అసలు తట్టుకోలేకపోయింది నా భార్య. తట్టుకోలేక నాకు ఏడుపు వచ్చింది. ఆ బాధలు చూసి నాకు ఏడుపు వచ్చింది. అయినా కానీ ఇది చూసుకొని ఒకసారి వాడి చూద్దాం అని చెప్పి వాళ్ళు ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుందమ్మా, నువ్వు ఒక ఎక్సర్సైజులు చెయ్యి, ఫిజియోథెరపీ చెయ్యి, అవి చెయ్యి, ఇవి చెయ్యి, లేదంటే ఆపరేషన్ కంపల్సరీ అవుతుంది అని చెప్పి పెద్ద పెద్ద డాక్టరు యశోద హాస్పిటల్కి కూడా డాక్టర్ దగ్గరికి వెళ్తే అతను కూడా, ఆ డాక్టర్ గారు కూడా అదే మాట చెప్పారు. కానీ నేను ఆపరేషన్ చేయటం నాకు అస్సలు ఇష్టం లేక ఇట్లా ఆయుర్వేద మందులు వాడమని నేను టీవీలో చూడటం వల్ల, నాకు ఏరే వాళ్ళు సలహా ఇవ్వటం వల్ల నేను వచ్చి ఈ మందులు వాడటం జరిగింది. దీనివల్ల నాకు ఫలితం కలిగింది. ఈ విషయంలో మీరు ఎందుకు రాకూడదు అని నేను ప్రశ్నిస్తున్నా. మీకు ఈ ప్రాబ్లం కనుక ఉంటే ఇమీడియట్లీ ఇక్కడికి రావాలి అని నా యొక్క ప్రార్థన. చూసుకోండి, ఒక్కసారి చూసిన తర్వాతనే, ఒకసారి విజిట్ చేసిన తర్వాతనే మీ ప్రాబ్లం ఏంటో మీకు తెలుసుద్ది. తర్వాత వద్దన్నా కానీ ఇంకా నలుగురికి చెప్పటానికి అవకాశం ఉంటుంది మీకు. ఇది నా ధన్యబోధ.